Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. శ్రీకాకుళం పట్టణం గుజరాతీపేటకు చెందిన 12 ఏళ్ల కల్లపల్లి పల్లవి గుండెకు సంబంధించిన తీవ్రమైన సమస్యతో బాధపడుతోంది. గుండెలో మంచి రక్తం, చెడు రక్తం కలిసిపోవడంతో అత్యవసర శస్త్రచికిత్స అవసరమని, దానికి సుమారు 8 లక్షల 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. నిరుపేద కుటుంబానికి చెందిన ఆమె తల్లిదండ్రులు ఈ భారాన్ని భరించలేక పల్లవి ప్రాణాలు కాపాడేందుకు దాతలు దయచేసి సహాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మా పాపకి పల్లవి హార్ట్లో హోల్ ఉంది అనేసి స్కానింగ్ తీసుకుని వెళ్ళాం హాస్పిటల్కి. చిన్నప్పటి నుంచి పుట్టుక నుంచి వచ్చిన హోలు, దీనికి సర్జరీ పడుతుంది అనేసి డాక్టర్ చెప్పారు. రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ హైదరాబాద్లో వెళ్ళాం సార్. అక్కడ వాళ్ళు 5 లక్షలు అవుద్దన్నారు. అపోలోకి వెళ్తే 4 లక్షలు అవుద్దని అన్నారు సార్. ఈ పినాకిల్ హాస్పిటల్కి వెళ్తే 2,50,000 కట్టుకోండి, ఆరోగ్యశ్రీ మీద అంత రావడం లేదని అన్నారు. మా పాపకి చెడు రక్తం మంచి రక్తం కలిసిపోతుంది, ఈ మీరు ఎంత బే చేసుకుంటే అంత బే మంచిదని అన్నారు సార్. మాకు మా పాపకి మీరు బతికిస్తారనేసి నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను సార్. మా పాపకి.